Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Kanya Rasi. ఈ కన్యారాశి వారికి ఈ జనవరి 1, 2025 సంవత్సరం నుంచి డిసెంబర్ 31, 2025 సంవత్సరం వరకు జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందు మనకి కన్యారాశి వాళ్ళకి ఇంతకాలం ఏం బాగుండలేదు, బాధలు పడుతూ వచ్చారు. కానీ 2024 సంవత్సరంలో మీరు చక్కగా పాజిటివ్ అయిపోయారు. మీరు అనుకున్నది మీరు సాధించారు. భార్యాభర్తల మధ్య గొడవలు ఆగిపోయినాయి. బోరు కొడుతుంది ఇప్పుడు మీకు కొట్టుకోకుండా ఉంటే. ఇన్ని సంవత్సరాల నుంచి 4-5 సంవత్సరాల నుంచి కొట్టుకుంటూ ఉన్న వాళ్ళు సడన్ గా సైలెంట్ అయిపోతాయి. కాబట్టి మధ్య మధ్యలో కొద్ది కొద్ది కొట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క గురుడు మనకి 14 మే 2025 నుంచి మిథున రాశిలోకి గురుడు ప్రవేశిస్తాడు. ఎవరికైతే వివాహాలు కాలేదో ఇంతవరకు వీళ్ళందరికీ కూడా మీ లవర్లు, మీ ప్రేమలు, మీ ఇంట్లో వాళ్ళు చెప్పినా మిమ్మల్ని పట్టించుకోరు. మీ మేనగోడలతోనూ మీ ఇళ్లలో తెలిసిన వాళ్ళతోనూ చుట్టాలతోనూ చేసి పడేయడం ఖాయం అన్నమాట. ఇది అందులో డౌట్ లేదు చాలా మందికి. అందుకనే మరి ఇది చాలా మంచిది కూడా, మీరు అర్థం చేసుకోండి. అంతేగాని మాకు తెలిసినటువంటి ఒక అమ్మాయి పాపం 2వ క్లాసులోనే నుంచి తెలుసు నాకు. ఏం చేసింది ఆమె, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయినటువంటి అబ్బాయితో వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి చాలా మంచిగా ఎంఎస్సి చదువుతూ. మరి పోలీసులు ఏమన్నారు, పాపం ఏంటి ఇలా చేసేసుకున్నారు, మేజర్లు మేము ఏం చేస్తామంటారు. కాబట్టి ఇలా చేసుకోకండి ఆయన, వాళ్ళంతా చచ్చిపోయిన శవంలాగా పాపం వాళ్ళ అమ్మ నాన్నలందరూ కూర్చొని ఏడుస్తూ ఉన్నారు. మీ ప్రేమల సంగతి ఇమీడియట్ నేను చెప్పిన తర్వాత వదిలేసేయండి అంతే. ఎందుకంటే మీరు లేపుకెళ్ళిపోతే ఈ యొక్క ఆడవాళ్ళ తల్లిదండ్రులంతా కూడా ఏడుస్తా కూర్చుంటారు. ఆ ఉసురు మీకు వచ్చేసి మీరు సర్వనాశనం అయిపోవడం ఖాయం అన్నమాట. ఈ జన్మలో కాకపోయినా తర్వాత జన్మలో అయినా తగిలేస్తుంది, మీకు అనవసరం వద్దు. మీ అమ్మ మీ నాన్నలు చూస్తూ చేసే సంబంధాలు అమ్మాయి మీ మేనగోడళ్ళు వాళ్ళు నల్లగా ఉన్నా లావుగా ఉన్నా చేసేసుకోండి, నా మాట వినండి. లేకపోతే ఈ యొక్క శని మనకి 28 నవంబర్ 2025లో డైరెక్ట్ అవుతున్నాడు అన్నమాట మీనరాశిలోకి. ఎప్పుడైతే ఈ యొక్క డైరెక్ట్ అయినటువంటి శని మీకు శుభాలనే శుభాలని ఇస్తాడు. మీ భార్య తరపు బంధువులందరూ కూడా మీకు డబ్బులు ఇస్తారు. మీ తోడల్లుడు మీకు బాగా సహాయాలు చేస్తాడు.
ఈ యొక్క అందరూ మీ తోడళ్ళతో, మీ మరదళ్ళతో, మీ ఈ యొక్క వదినగారులతో మీరు విహారయాత్రలకు వెళ్తారు అంతా కూడా. అందుకని బ్రహ్మాండంగా మీరంతా కూడా ఎంజాయ్ చేసి శుభ్రంగా డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని గోవాలు గేవాలు వెళ్ళి రావడం అనేటటువంటిది జరుగుతాయి. వెళ్తే వెళ్ళారు, అక్కడ క్యాసినోలు ఆడకండి, లాటరీలు గేటరీలు ఆడకండి. అసలే కన్యారాశి వాళ్ళకి అంటే తగలవాడిని అంటే తగులుతాయి అవన్నీ కూడా, పెద్ద మోళీ ఆటలు కదా, మోసం ఆటలు అవన్నీ కూడా. క్యాసినోలు 500 పట్టుకెళ్ళి మాకు తెలిసిన మౌర్య అని ఒక ఆయన 70,000 రూపాయలు సంపాదించుకొచ్చాడు. అయితే మరి ఆ 70,000 రూపాయలు వస్తుంది కదా అని ఇంకా ఆడాడు అనుకో, అక్కడ గోండాలు వస్తారన్నమాట, లాక్కెళ్ళిపోతారు మనల్ని. కాబట్టి భాషాపేటలు వేసుకొని మరీ ఆడేసాడు అనమాట. 70,000 వచ్చేసరికి మనకి వదిలేసుకోవాలి. అలా దేనికి లిమిటేషన్స్ అనేటటువంటివి జాగ్రత్తగా మీరు చూసుకోండి, ఎక్కడి వరకు ఆడాలి, ఎక్కడి వరకు ఆడకూడదు. షేర్స్లు ఇలాంటి ఆడమనం నేనేమి ఎంకరేజ్ చేయను ఎవరిని కూడా. అలాగే ఈ యొక్క 29 మే తర్వాత ఈ యొక్క కేతు ఏం చేస్తున్నాడంటే సింహరాశిలోకి వస్తున్నాడు. దానివల్ల వ్యయములో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకేమవుతాయండి, చక్కగా మీకు భక్తి పెరుగుతుంది బాగా. తీర్థయాత్రలు, అనాశరణాలయాలు ఇవి తెగ దానాలు చేసి పడేయడం అనేటటువంటివి మీరు చేస్తారు. అలాగే మీకు ఈ యొక్క కన్యారాశి వారికి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ కోర్టుల్లో కేసులు వేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని కేసులు కాంప్రమైజ్ అయిపోవడం జరుగుతాయి. మీ భర్తలు మీ దగ్గరికి వచ్చేయడం జరుగుతుంది, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి కొంతమంది మాత్రమే మీకు ఇళ్లల్లో ఉండి ఏం చేస్తారంటే డైవర్స్కి అప్లై చేద్దాం, ఇది ఉత్తిత్తి డైవర్స్ ఇది అని చెప్తే పాపం మీరు నమ్మేసి భార్యలు భర్తలకి సంతకాలు పెట్టేస్తున్నారు. అలా పెట్టకూడదమ్మా, మీరు మీ తల్లిదండ్రులకి చెప్పండి. మరి వాళ్ళు చెప్పకుండా నేను పెళ్లి చేస్తాను, నేను డైవర్స్ తీసుకున్నా కూడా మళ్ళీ మామూలుగానే ఉంటాను, ఇలా మీ భర్త అంతా కూడా సొలకబుర్లు చెప్తారు. అట్లా చేయకూడదు. తర్వాత ఈ యొక్క కన్యారాశి వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల దగ్గరికి వచ్చేసరికి చాలా బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. మీకు జీతభత్యాలు పెరుగుతాయి. ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి అని భయపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరిగిపోతాయి అనుకోకుండా. మరి పిల్లల సీట్లు, తర్వాత కాలేజీల సీట్లలోకి వచ్చేసరికి డబ్బులన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి హీరోలు, హీరోయిన్లకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి.
మరి చక్కగా కార్మికులంతా కూడా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి కార్మికులుగా పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా చక్కగా సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. మరి ఉపాధ్యాయులు, డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లు వీళ్ళందరూ ఉన్నారు కదా. స్వతంత్ర వ్యాపారాలు, స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా వాళ్ళు వృద్ధి చెందడం అనేటటువంటిది ఉంటుంది. మరి అలాగే ఈ యొక్క కన్యా రాశి వాళ్ళల్లో చాలా మందికి మరి దత్తు అని పేరున్నటువంటి వాళ్ళకి అనేటటువంటి వాళ్ళు మరి దత్తాత్రేయ, దత్తు ఇలా ద అక్షరంతో చెందినటువంటి మగవాళ్ళు పరిచయం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. దేవయాని, దా అని ఆడవాళ్ళు పరిచయం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో మీరంతా కూడా ప్రేమ వ్యవహారాలు అనేటటువంటిది ఈ కన్యారాశి వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకోవడం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ పరిచయాలు వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ చూసుకొని మీరు లవ్ చేసుకోండి, అంతేగాని మళ్ళీ అనవసరమైనటువంటి ప్రేమ వ్యవహారాలు, రిలేషన్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవడం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి చక్కగా ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు చేయడం, మీరు చక్కగా ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ బిజినెస్లో సక్సెస్ అనేటటువంటిది మీకు రావడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క ఈ కన్యా రాశి వాళ్ళ పిల్లలు చక్కగా సెటిల్ అయ్యి మీకు చక్కటి మనశ్శాంతిని, ఆనందాన్ని మీకు కలిగించి ఉంచుతారు. మరి మీడియా రంగాలలో, తర్వాత ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మంచి పేర్లు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. రైతులు బ్రహ్మాండమైనటువంటి పంటలు మీరు వేస్తారు, మంచి పంటలు మీరు తీయడం అనేటటువంటి జరుగుతాయి. కమర్షియల్ క్రాప్స్ పెంచండి, ఆదాయాలు బాగా వస్తాయి. ఇక ఈ చేపల రొయ్యల చెరువులు ఇలాంటి బిజినెస్లు కూడా చాలా బాగా మీకు ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే కోళ్ల ఫారాలు, అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, ఆ తర్వాత ఈ యొక్క హ్యాచరీస్, ఫిషరీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ ఇలాంటివన్నీ కూడా కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకు అదనపు ఆదాయాలు రావడం ద్వారా మీకు చక్కగా సంతోషంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త వ్యాపారాలు ఈ సంవత్సరం మేము స్టార్ట్ చేయాలి అండి అనేటటువంటి ఆలోచనలతో మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు, దాంట్లో సక్సెస్ఫుల్ అవుతారు.
ఇకపోతే మీ జీవిత భాగస్వాములతో కానీ మీ వ్యాపార భాగస్వాములతో కానీ కొంచెం జాగ్రత్తగా మీరు వ్యవహరించడం ద్వారా మీకు ఈ సంవత్సరం అన్నీ కూడా చక్కటి శుభ ఫలితాలు అనేటటువంటివి జరుగుతాయి. మీ బంధువుల మిత్రుల ఇళ్ళకి మీరు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా మీకు సంతోషంగా మిమ్మల్ని పార్టీలు గిట్టీలు ఇవ్వడం అవన్నీ కూడా బాగుంటాయి. ఆ తర్వాత వాళ్ళని మీ ఇంటికి పార్టీలకి గిట్టీలకి పిలవడం అవన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి ఇలా మీరు అంతా కూడా టైంని ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువ స్నేహితులకి వీళ్ళకి మీరు కేటాయించి చక్కగా డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీకు ఎక్కడ కూడా ఒక 10 నిమిషాలు కూర్చోకుండా మీకు నిలబడాలి అనేటటువంటిది ఉండకుండా పరుగులు పరుగులు ఏదో ఒకటి సాధించాలా, వీడియోలు పెట్టాలా, వీడియోలు సాధించాలా, ఉద్యోగాలు చేయాలా, లేకపోతే ఏదో రకంగా నేను డబ్బు సంపాదించాలా అనే కసి ఈ Kanya Rasi కుర్రాళ్ళల్లో ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ రెమెడీస్కి మనకి Kanya Rasi వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనం దానం చేయండి. తర్వాత తమలపాకులు చేసుకోండి. తమలపాకుల మీద జై శ్రీరామ్ అని కానీ ఓం శ్రీరామ అని చెప్పి శ్రీపుత్తి శ్రీరామ అన్న పేర్లు రాసి తమలపాకు దండలు తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి వారి యొక్క మెడలో శనివారం నాడు వేయండి. అలాగే అప్పాలు తీసుకెళ్ళండి, అప్పాలు వడలు, దాంతో మీకు గారెలతో కానీ వడలతో కానీ మీకు ఆంజనేయ స్వామి వారికి ఆ మాల తయారు చేసి ఆంజనేయ స్వామి వారికి వేయడమే కాకుండా మీకు కాలభైరవుడు గుడి ఉండడం అవసరం లేదు. మరి కాలభైరవుడికి పేరు తలుచుకొని చక్కగా మీరు మీ ఇంటికి వచ్చినటువంటి కుక్కల మెడలో వేసి వాటిని కాశీకి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళంతా కూడా కుక్కలకేస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా మీకు చాలా బాగుంటుంది. అలాగే ఇతరులు చేసినటువంటి పొరపాట్లని మీరు దిద్దడం కోసం ఈ యొక్క శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఈ యొక్క నువ్వులతో చిమ్మిలు తయారు చేసి మళ్ళీ నువ్వుల ఉండలను తయారు చేసి మొత్తం ఈ పేద ప్రజలందరికీ కూడా మీరు పంచడం బ్రహ్మాండంగా చేయండి. ఆ విధంగా ఈ యొక్క కొత్త కొత్త ఖరీదైనటువంటి వస్తువులు, ఖరీదైనటువంటి స్థలాలు, ఇళ్ళు ఇవన్నీ కొనడం అనేటటువంటివి జరుగుతాయి. ఎక్కువగా నీలం రంగు ప్యాంట్లు వేసుకోండి, నీలం రంగు బట్టలు ధరించడానికి చూడండి. అలాగే ఈ నెలంతా కూడా మీకు ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వచ్చేటటువంటి రంగు మరి బ్లూ కలరు. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి ఈ యొక్క నెంబరు 5 అనమాట. గ్రీన్ కూడా పోటాపోటీగా కలిసి వస్తుంది. బ్లూ గ్రీన్లతో మీరంతా కూడా వెలిగిపోతారు. మరి ఖచ్చితంగా ఈ సంవత్సరం మీ యొక్క సర్వ కోరికల్ని కూడా మీకు ఈ నూతన సంవత్సరం మీకు తీర్చడం అనేటటువంటిది జరుగుతుంది. శుభమస్తు. Kanya Rasi వాళ్ళకి వీళ్ళకి పని బద్ధకం. ఈ యొక్క కేతువు వ్యయస్థితిలో ఉన్నాడు కాబట్టి నిద్రలో పట్టుకోబోతోంది, నిద్రలో కనబడుతుంది మీకు. రోజు చెప్తోంది, మీరు వినడం లేదు. ఎవరైతే మీ పిల్లల కోసం ఆలోచిస్తూ ఉన్నారో, ఎవరైతే భార్యాభర్తల మధ్య దెబ్బలాడి ఒంటరిగా ఉంటున్నారో, మరి ఎవరైతే అనేక రకమైనటువంటి క్రికెట్ థింకింగ్తో, ఏమండి మా అమ్మాయి లేచిపోతుంది, మరి పంతులు గారికి ఫీజు ఇవ్వా నువ్వు, నీకు జ్యోతిష్యం కావాలా, అమ్మాయికి నువ్వు వెళ్ళా ఇస్తావు, మీ ఆవిడెమ్మందని, నేను పెద్ద బిల్డర్ని అంటావు, మరి పిస్నార్థనం చూపిస్తే పంతులకి ఎవరిస్తారే ఆ డబ్బులు? అందుకనే మా అమ్మాయిని లేపుకెళ్ళిపోతున్నాడండి, $5,000 అండి అమెరికాలో అని చెప్తున్నావు. ఇటువంటి వాళ్ళని పట్టుకుంటుంది Kanya Rasi వాళ్ళకి. ఇక తులరాశి అప్పుల పాలు చేయిస్తుంది. చక్కగా ఎవరైతే పొద్దున్నే లేచి మరి అంతా కూడా స్నానం చేసి ఉంటారో వాళ్ళు పట్టుకోదు. మీరు పనులకు వెళ్ళిపోతూ, డ్యూటీలకు వెళ్ళిపోతూ, నైటీలు వేసుకుంటూ, మా ఈ యొక్క మగాళ్ళేమో డ్రెస్సులు వేసుకుంటూ సాయంత్రం దాకా ఎవరైతే స్నానం చేయరో ఈ యొక్క తులారాశి వాళ్ళు వాళ్ళని గ్యారంటీగా పట్టుకుంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు వీళ్ళు ప్రతిదానికి కూడా పిల్లల్ని సపోర్ట్ చేయడం, ఫోనుల్లో సొల్లులు వేసుకోవడం, ఇవన్నీ కూడా పెద్దలు చెప్పిన ఆచారాలు మీరు పాటించకపోవడం ఈ వృశ్చిక రాశి వారిని కూడా పట్టుకోబోతుంది. ఇక ధనుస్సు రాశి వారు ఏమండి మేము చాలా అప్పులు చేశామండి, చాలా లాభాలు వస్తున్నాయండి, లాభాలు వచ్చినాయండి, ఇది వరకు ఇంతగా రావట్లేదండి అని అన్నారు. గురువులు డబ్బులు ఎగ్గొట్టేసినందుకు, పంతుల్లో డబ్బులు ఎగ్గొట్టేసినందుకు మిమ్మల్ని పట్టుకుంటుంది. పేదవారిని సరిగ్గా చూడడం లేదు కాబట్టి పట్టుకుంటుంది. అత్యాశకు పోయి అధికమైనటువంటి ధనాన్ని, ధనలాభాన్ని కోరుకుంటున్నావు, అందుకని పట్టుకోబోతోంది. ఛాన్స్ ఉంటే తప్పించుకోవడానికి ట్రై చేయండి. ఇక మకర రాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య దెబ్బలాటలు జరుగుతున్నాయి. నీ భార్య పాపం ఏదో రేచీకటి బాధతో ఉంటే నీకు పుట్టబోయే పిల్లలకి నీకు వచ్చేస్తుందా రేచీకటి? అసలు నువ్వు సంతానానికి అర్హుడువా నువ్వు ఫస్ట్? కాబట్టి నీవు అసలు ఇంపార్టెంట్ గాడివా పోటెంటా అన్నది డాక్టర్ నిర్ధారణ చెయ్యాలని నీ భార్య అడిగితే ఎక్కడ పెట్టుకుంటావు నీ తలకాయ? ఒకడు అలాగే వచ్చాడు, ఆ అమ్మాయి మరి వెళ్ళి టెస్ట్ చేయించింది.
మరి ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఆడదాన్ని ఉసురు పోసుకుని మామగారి మీద కోపంతో మరి భార్యను వదిలేస్తున్నారో, భార్యను ఇబ్బంది పెడుతున్నారో, ఇటువంటి మకర రాశి వాళ్ళందరినీ కూడా ధూమావతి అమ్మవారు పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. మంచి వాళ్ళు ఎందుకు పట్టుకుంటుంది? పట్టుకోదు. కాబట్టి దొరక్కండి. ఇక కుంభరాశి, ఎంతసేపు డబ్బులున్నా లేవో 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 అనో, ఎంతసేపు పనున్నా లేదో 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 అనో, లేకపోతే మనశ్శాంతి లోపమనో, మరి బంధుమిత్రులతో బాధలను, ఎంతసేపు కూడా ఎప్పుడు ఎక్కడికో ఒక చోట తిరగాలనో, ఏలినాటి శని పట్టుకుందనో, ఇలా ఏదో రకమైన బాధలతో నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి వాళ్ళని ఇమీడియట్ పట్టేసుకుంటుంది కుంభరాశి వాళ్ళ మీద దొరక్కండి. ఇక మీనరాశి వాళ్ళు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్, వీళ్ళందరితో తలపోట్లు నీకు రాబోతున్నాయి. ఈ యొక్క కేతువు మరి సప్తమ స్థితిగతుడై ఉన్నాడు. అటువంటి కేతుగ్రహ కేతువే ధూమావతి, కేతు రూపమే ధూమావతి. ధూమ్ ధూమ్ ధూమావతి నమః, ధూమ్రవారాహి ధూమ్ ధూమ్ ఫట్ స్వాహ. జాగ్రత్త మీనరాశి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు, అవ్వడం లేదని జాగ్రత్తగా నిరాశ నిస్పృహలకు గురి కావద్దు. ఏ మాత్రం నిరాశ వచ్చినా పట్టేసుకుంటుంది, ఏ మాత్రం దైన్యంగా ఉన్నా పట్టేసుకుంటుంది. కాబట్టి ఈ 12 రాశుల వారు ఎవరికైతే మనం చెప్పామో వీళ్ళు మంచి పద్ధతులతో ఉంటే ధూమావతి పట్టుకోదు. మరి దానికి ప్రకృతికి విరుద్ధంగా మరి ఎథిక్స్ నియమాలు ఇవన్నీ పాటించకుండా ఉంటుందో వాళ్ళని నేను చెప్పిన రాసులు వాళ్ళని పట్టుకోవడం ఖాయం. తర్వాత మీరు రెమెడీస్ చేసుకోవాలి. మరి పట్టుకుంటే రెమెడీస్ ఏంటండి అంటే, పొద్దున్నే లేచి లేవాలా, స్నానాలు చేయాలా, తల్లిదండ్రులకు దండాలు పెట్టాలా, వాళ్ళ మాటలు వినాలా, పెద్దవాళ్ళని గౌరవించాలా, పిచ్చి పిచ్చిగా నోరుంది కదా అని వాగకూడదు, గొడవలకు వెళ్ళకూడదు. గొడవలకు ఎక్కడికి వెళ్ళినా సరే పట్టేసుకుంటాడు రాహు వచ్చి. ఆ రాహు ఎవరండి? రాహుకేతులు ఎవరు? ధూమావతి రూపాలే. కాబట్టి ఎవరైతే నాలెడ్జ్ని హైజాక్ చేస్తారో, ఎవరైతే అనవసరమైనటువంటిది ప్రచారం చేస్తారో, ఎవరైతే చెప్పేటటువంటి వాళ్ళని మంచి చెప్పేటటువంటి వాళ్ళకి బ్యాడ్ చేయాలని చూసుకుంటారో వీళ్ళందరికీ కూడా దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. మళ్ళీ మయాంగ్ వెళ్ళిపోవాల్సిందే అస్సాంలో. అస్సాంలో ఒక్కొక్క ఊరు, ఒక ఊరు ఊరు ఉంది మొత్తం, ఆ ఊరంతా దుష్టశక్తులే, దుష్టశక్తి ప్రయోగాలే. కాబట్టి రెమెడీ ఏంటంటే మొత్తం ఎవరికి ధూమావతి పెట్టుకున్న పట్టుకున్నా మీ ఇళ్లలో ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనది. ఆ తల్లి అనుగ్రహంతో మీకు పట్టుకున్నటువంటి దరిద్రాలు ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి.
ఎంత మందు అలవాటు ఉన్నవాడైనా సరే ఈ ధూమావతి అమ్మవారిని కనుక చేసుకున్నట్లయితే ఆ దురలవాటు పోతుంది. సిగరెట్ మానలేకపోతున్నామండి, ధూమావతి హోమం చేయి, ధూమావతి మంత్రం చేయి, నీకు ఆ బ్యాడ్ హ్యాబిట్ నుంచి బయటకు వెళ్ళిపోతావు. మరి డాక్టర్ సమరం అని ఉండేవాడు. ఆ డాక్టర్ సమరం ఏం చెప్పేవాడు? వాడు ఇప్పుడు ఉన్నాడు ఆయన స్వాతి పత్రికల్లో. వాళ్ళ యొక్క ఇవి చూస్తే అంబడపూడని ఒక వ్యక్తి ఉండేవాడు, నాకు బాగా పరిచయం అతను. బ్యాడ్ హ్యాబిట్స్ ప్రచారం చేసేవారు వీళ్ళు. బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, సెక్సువల్ హ్యాబిట్స్ వల్ల, బ్యాడ్ సెక్సువల్ హ్యాబిట్స్ వల్ల నష్టాలు లేవు, మీరు కంటిన్యూ అంటూ ఏవేవో చెప్పేవారు, వైద్యపరంగా ఏవేవో చెప్తున్నట్టుగా. అలాంటి వాళ్ళని గ్యారంటీగా ధూమావతి పట్టేసుకుంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ వెనీరియల్ డిజీజెస్కి గురైపోతారు మీరు, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వచ్చేస్తాయి. వీళ్ళందరికీ కూడా కేవలం ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవాలా. ఇవన్నీ కూడా సెక్షువల్ దురలవాట్లు ఇవన్నీ కూడా మీకు పోతాయి. భార్యల్ని వేధించే వాళ్ళు, తాగుడుకు బానిసైనటువంటి వాళ్ళు, ఏ వీక్నెస్ అయినా సరే ఈ ధూమావతి అమ్మవారి యొక్క హోమం జరిపించుకోవడం ద్వారా ఈ 12 రాష్ట్రాల వాళ్ళు మీరు తప్పించుకోవచ్చు, బ్రహ్మాండంగా సుఖంగా జీవనం కొనసాగించవచ్చు. శుభమస్తు.